నేను ఒక సంఘానికి వెళ్ళేదాన్ని. ఆ సంఘానికి ఓ మంచి దైవజనులు, ఆ తల్లి అప్పుడప్పుడు మందిరానికి వచ్చేది. ఆ తల్లిని అడిగానమ్మా, అయ్యగారు ఎలా సమర్పించుకున్నారు, కుటుంబాన్ని విడిచిపెట్టి రావాలని అని అంటే, ఆ తల్లి చెప్పిన మాట ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? అమ్మా, మాది నిరుపేద కుటుంబం. అయితే నా గుండెల్లో ఉన్న ఒక ఆశ, మా పెద్దవాడు పుట్టినప్పటి నుండి వాణ్ణి గొప్పవాణ్ణి చేయాలని ఆశ. నేను ఒక హిందూ హైందవ కుటుంబంలో పుట్టిన దాన్ని. ఒక పాస్టర్ గారు, ఒక సువార్థికుడు మా ఇంటికి వచ్చి సువార్త చెప్తే ఆ సువార్త విని యేసయ్య దేవుడని నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న నాటి నుండి నేను పూర్తిగా మానేశాను. యేసయ్య కొరకే బ్రతుకుతూ ఉన్నాను. నా భర్త భయంకరమైన హింసలు పెట్టేవాడు నన్ను. భయంకరంగా రోడ్డు మీద, నడి రోడ్డు మీద కొట్టేవాడు. తెలియని వాళ్ళు అనుకునేవాళ్ళు, ఈవిడ ఏదో అసహ్యకరమైన కార్యం చేసినట్టుంది, ఏదో పాపం చేసింది ఇది, అందుకే రోడ్డు మీద తీసుకొచ్చి కొడుతున్నాడని. కానీ వారికి ఎవరికి తెలీదు, ఈ నీతి కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నానని, ఈ మంచి దేవుణ్ణి నమ్ముకున్నానని నన్ను హింసిస్తున్నాడని. అప్పుడే ఓ మందిరానికి వెళ్ళడానికి ప్రారంభించాను నేను. ఒకవైపు భర్తలతో దెబ్బలు తింటూ, ఒకవైపు చుట్టుప్రక్కల వారందరూ అవమానపరుస్తూ ఉండగా చర్చికి వెళ్ళడం ప్రారంభించాను. ఆ చర్చి పూర్తిగా ప్రతిష్ట కలిగిన సేవకులు సేవ చేసే చర్చి. వారు చెప్పారు, మీ బిడ్డలను దేవుని కొరకు ప్రతిష్ఠిస్తే లోకంలో నశించిపోతున్న అనేక ఆత్మలకు వారు ప్రయోజకులు అవుతారు. యేసయ్య మంచితనం తెలియని బిడ్డలందరికీ సువార్తను ప్రకటిద్దామని. ఆ మాట విన్న వెంటనే తన జీవితం గుర్తొచ్చింది. ఒకవైపు తన భర్తకే రక్షణ లేదు కదా, నేను ఎంత బాధను అనుభవిస్తున్నాను, లోకంలో రక్షణ లేని వారు ఎంతో మంది ఉన్నారు కదా, వారి కొరకు నా కుమారుణ్ణి దేవుని కొరకు సమర్పించాలి అని. ఆ కుమారుడు మహాతుంటరి, మహాలోకస్తు. రోజు కూర్చోపెట్టి చెప్పింది, నానా, నేను జీవము కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాను నానా, ఆ దేవునికి సాక్షి బిడ్డగా నీవు బ్రతకాలి. తర్వాత ఒక చిన్న కుమారుడు, అమ్మా ఇప్పుడు నేను యవ్వన కాలానికి వచ్చాను, నీవెంత కష్టపడి పొలం పనిచేసి కుటుంబాన్ని పోషిస్తున్నావు, అదంతా నేను చూశానమ్మా. నా తల్లిని నేను పోషించాలి, నేను ఏదో ఒక పని చేసి నా తల్లికి బాధ లేకుండా నేను చూడాలి అని నేను మనస్సులో అనుకున్నానమ్మా. అయితే నేను ఎలాగైనా పోషించబడతాను నానా, నీవు మాత్రం లోకంలో నశించిపోతున్న ఆత్మల కొరకై నీ జీవితాన్ని ప్రతిష్ఠించుకోవాలి.